ఓం శ్రీ మాత్రే నమ అందరికీ నమస్కారం వృషభ వారికి సెప్టెంబర్ మూడు నాలుగు ఐదు ఆరు ఏడు తేదీల్లో జరిగేది ఇదే వృషభ వారు చాలా అదృష్టవంతులు సెప్టెంబర్ మూడు నాలుగు ఐదు ఆరు ఏడు తేదీల్లో నాలుగు పెద్ద శుభవార్తలు వింటారు ఈ ఐదు రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడింది మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపించింది ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి అసలు ఈ ఐదు రోజులలో మీకేం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ వీడియోను చివరి వరకు చూడండి అలాగే ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి వృషభ రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి వీరికి తెలివితేటలు ధైర్యం ఎక్కువగా ఉంటుంది ఏ పని చేసినా తెలివితో చేస్తారు ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు చిన్నప్పటినుంచి కష్టపడుతూనే పెరిగారు ఎన్నో బాధలు పడ్డారు ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి దానికోసం చాలా కష్టపడతారు అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది వృషభ వారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ ఐదు రోజులలో అదృష్టం వస్తుంది ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి ఎలాంటి ఆటంకాలు జరగవు డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది ఇంట్లో డబ్బు పెరుగుతుంది కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి కష్టాల నుండి విముక్తి లభిస్తుంది మంచి శుభవార్తలు వింటారు అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది ఆగిపోయిన పనులన్నీ పూర్తి అవుతాయి మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి ఇంట్లో సంపదలు పెరుగుతాయి మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది వృషభ వారు చాలా అందంగా ఉంటారు అందమైన మనస్సు ఉంటుంది అందరితో ప్రేమగా మాట్లాడుతారు అబద్ధాలు అస్సలు మాట్లాడరు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతారు దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు కొంతమంది వీరి నుండి దూరమైపోతారు నా అనుకున్న వాళ్ల కోసం ఏదైనా చేస్తారు వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు వీరు ఎవరికి మోసం చేయరు కాని వీరినే కొంతమంది మోసం చేస్తారు అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది ఈ ఐదు రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది దానివల్ల ఎంతో అదృష్టం వస్తుంది మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది ఏ పని చేసినా మీరు ఊహించని ధన లాభాలు కలుగుతాయి మీకున్న అప్పులన్నీ తొలగిపోతాయి అనుకున్న పనులన్నీ జరుగుతాయి ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు వృషభ వారికి కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు మొత్తం తొమ్మిది పాదాలు వృషభ వారికి చెందుతాయి వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది అదృష్టం వస్తుంది ఈ ఐదు రోజులలో కాలం కలిసి వస్తుంది చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు ఎలాంటి ఆటంకాలు జరగవు మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి మీకు మనశ్శాంతి లభిస్తుంది మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది ఇప్పటినుంచి మంచి రోజులు వస్తాయి విద్యార్థులకు వారి కళా నెరవేరుతుంది మంచి స్థాయికి చేరుకుంటారు వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి ఎలాంటి ఇబ్బందులు ఉండవు ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి జీతాలు పెరుగుతాయి ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది వృషభ వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు వారికి ఏ ఆపద వచ్చినా వీరు తోడుగా ఉంటారు జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుంది దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు కుటుంబంలో ఉన్నవారిని సంతోషంగా చూసుకోవాలని అనుకుంటారు వృషభ వారికి ఈ ఐదు రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు పరమేశ్వరుడు ఈ ఐదు రోజులు శివుని అనుగ్రహం మీపైన ఎక్కువగా ఉంటుంది దానివల్ల అఖండ అదృష్టం వస్తుంది పట్టిందల్లా బంగారమే అవుతుంది ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడాడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపించాడు ఈ ఆదివారం మీ ఇంటిని శుభ్రం చేసుకుని శివునికి పూజ చేయండి లేకపోతే శివుని గుడికి వెళ్లి ఒక కొబ్బరికాయను కొట్టి శివుని దర్శించుకోండి దానివల్ల శివుని అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది ఇక మీ జీవితంలో తిరుగు ఉండదు మీ కోరికలన్నీ నెరవేరుతాయి ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి మంచి శుభవార్తలు వింటారు మీరు ఎప్పుడు చూడని డబ్బు చూస్తారు మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు కాలం మీకు అనుకూలంగా ఉంటుంది మీ జీవితం కొత్తగా మారుతుంది అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి ఆరోగ్యం బాగుంటుంది కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి ఈ ఐదు రోజులు శివుని అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉంటుంది దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు మీకున్న శత్రువులు పూర్తిగా తొలిగపోతారు మీకు జీవితంలో ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి శివుని గుడికి వెళ్లి శివుని దర్శించుకోండి దానివల్ల అన్నీ తొలిగిపోతాయి ఎవరైతే మిమ్మల్ని తక్కువంచిన వేసి ఎగతాళి చేశారో వారే మళ్లీ మీ దగ్గరికి వస్తారు కాబట్టి మీ జీవితంలో ఏం జరిగినా అంత మీ మంచికే అనుకోండి మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కోల్పోకండి ధైర్యంగా ముందుకు వెళ్ళండి వృషభ వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు వీరికి ఏది చేయాలనిపిస్తే అదే చేస్తారు ఒకరు చెప్పింది అస్సలు చేయరు వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరు మంచివారికి మంచిగా ఉంటారు చెడ్డవారికి చెడుగా ఉంటారు వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతారు కోపంతో తిడుతారు తర్వాత బాధపడుతారు వృషభ రాశివారు ఈ ఐదు రోజులలో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి వృషభ రాశివారికి మంచి సంతానం కలుగుతుంది పెళ్లి కోసం ఎదురు త్వరలోనే పెళ్లి జరుగుతుంది ఈ రెండు శుభవార్తలు ఖచ్చితంగా నెరవేరుతాయి వృషభ రాశివారు మీకు వీలైతే ఈ ఐదు రోజులలో మూగజీవులకు ఆహార దానం చేయండి దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి మీకు తగిలే అడ్డంకులన్నీ దూరమవుతాయి ఆగిపోయిన డబ్బు వస్తుంది మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు రాబోయే రోజుల్లో ధన లాభాలు కలుగుతాయి కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి వృషభ రాశివారు ఈ ఐదు రోజులు బయట వారితో ఆచితూచి మాట్లాడండి ఎవరితో గొడవలు పడకండి ఎవరైనా గొడవ పడితే మధ్యలో వెళ్ళకండి దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా పీఎం అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి వారి వల్ల మీకు కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే బుధవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి దానివల్ల మంచి లాభాలు వస్తాయి ఎలాంటి ఆటంకాలు జరగవు ఇక ఈ రెండు రోజులలో నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజులలో వేసుకోండి దానివల్ల ఎలాంటి సమస్యలు రావు ఆకుపచ్చ ఎరుపు పసుపు నీలం వైటు గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు ఒకటి మూడు ఐదు ఇవి మీకు అదృష్ట సంఖ్యలు ఇలాంటి మరెన్నో వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి